మంత్రివర్యులు ధనసరి అనసూయ సీతక్క ఆదేశాల మేరకు రాహుల్ గాంధీ ప్రధాని అవ్వడమే లక్ష్యంగా కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ ని గెలిపించాలని ముళ్లకట్ట గ్రామంలో కాంగ్రెస్ శ్రేణులు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి మరియు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మాత్యులు ధనసరి సీతక్క ఆదేశాల మేరకు జిల్లా అధ్యక్షులు పైడాకుల అశోక్, మండల అధ్యక్షులు చిటమట రఘు సూచనల మేరకు మండల సహాయ కార్యదర్శి ఈసం జనార్దన్ ఆధ్వర్యంలో ఏటూరు నాగారం మండలంలోని ముళ్లకట్ట గ్రామంలోని రాహుల్ గాంధీ ప్రధాని అవడమే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ ని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని గడప గడపకు పార్లమెంట్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చింత నరసింగరావు, మడప సాంబశివరావు, వాసం అచ్చయ్య, తోలెం వెంకటేశ్వర్లు, బట్టు జ్యోతి, తోలెం ప్రమీల, ఒట్టు సూరిబాబు, సొనప మాణిక్యం, చింత సారయ్య, బట్టు రమేష్ తదితరులు పాల్గొన్నారు. మంగపేట మండలంలో బ్రాహ్మణపల్లి, దోమెడ, రాజుపేట, వాడగూడెం, మల్లూరు, నరసింహసాగర్, తిమ్మంపేట, కొత్తపేట, బోర్ నర్సాపురం గ్రామంలో ఒక్క ఎంపీటీసీ పరిధిలో మంగపేట మండల పార్టీ అధ్యక్షులు కుడుముల లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో పార్లమెంట్ ఎన్నికల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా సీనియర్ నాయకులు, మాజీ గ్రంథాలయ చైర్మన్ పోరిక గోవిందనాయక్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇరువురు మాట్లాడుతూ మోసపూరిత కాంగ్రెస్ పార్టీని రైతులు నమ్మొద్దని అన్నారు. రెండు లక్షల రుణమాఫీ చేస్తారని హామీ ఇచ్చి ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మారుస్తూ పబ్బం గడుపుతూ రైతులను మోసం చేస్తున్నారని, సీఎం కేసీఆర్ పాలనలో మండు వేసవిలో చెరువులు మత్తడి పోశాయని అన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పాలనలో చుక్కనీరు లేక వెలవెలబోతున్నాయన్నారు. గత ఏడాది వానాకాలంలో సాగు చేసిన వరి క్వింటాకు ఐదు వందలు ఇస్తామని ప్రకటించి అధికారంలోకి వచ్చాక మాట మారుస్తున్నారన్నారు. దానిని రైతులు గమనించాలని వారు తెలిపారు. పేదింటి ఆడబిడ్డలకు అండగా ఉండేందుకు సీఎం కేసీఆర్ కళ్యాణ లక్ష్మి క్రింద లక్షా నూట పదహారు రూపాయలు అందిస్తే లక్షతో పాటు తులం బంగారం ఇస్తామని చెప్పిన కాంగ్రెస్ ఇప్పటి వరకు అమలు చేయలేదని అన్నారు. ఓటు వేసే ముందు తెలంగాణ ప్రజలు ఆలోచించాలని అన్నారు. మంగపేట గోదావరి కరకట్టు నిర్మాణం కోసం కవిత ముందుండి పర్మిషన్ తీసుకొచ్చారన్నారు. ప్రతి కార్యకర్త ఒక సైనికుడిలా పనిచేసి మన ఆడబిడ్డ అయిన మాలోత్ కవితక్కను భారీ మెజారిటీతో గెలిపించాలని అన్నారు.
నూట పదహారులు ఇస్తే ఇవాళ నేను లక్ష నూట పదహారులు ఇచ్చుకుంటూ ఒక తులం బంగారం ఇస్తా అన్నాడు. మరి ఆడవాళ్ళకందరికి కూడా, నా అక్క చెల్లెళ్ళకందరికి కూడా నేను ఖచ్చితంగా ఇరవై ఐదు వందల నెలకు ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నాడు. మరి ఇరవై ఐదు వందలు నెలకిచ్చి పిల్లలకు, వాళ్ళ పిల్లలకు చదువుకోవడానికి స్కూటీలు ఇస్తా అన్నాడు.